అందరికీ నమస్కారం. ఎస్, మనం ఇది మన లైఫ్. మన లైఫ్లో మనకు వస్తున్నటువంటి ప్రతి ఒక్క సిచ్యువేషన్స్, మనకు వస్తున్నటువంటి ప్రతి ఒక్క పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, మన ఫ్యామిలీలో కానీ, కెరీర్ విషయంలో కానీ, ఏ విషయంలో అయినా కానీ, మనం చూస్తున్న ఈ యొక్క ప్రపంచం, బయట ప్రపంచం ఎలా అయితే ఉందో, ప్రజెంట్ మనకు ఏ విధంగా అయితే కనిపిస్తుందో, ఈ బయట ప్రపంచం ప్రజెంట్ మనకు ఏ విధంగా అయితే కనిపిస్తుందో, ఆ దానిని, ఆ సిచ్యువేషన్ని, ఆ పరిస్థితుల్ని మనమే క్రియేట్ చేసాము, మనమే క్రియేట్ చేసాము, మనమే క్రియేట్ చేసాము. అందుకే ఈరోజు మనకు ఇలా కనిపిస్తున్నాయి. ఈ యొక్క పరిస్థితులు అనేవి మనకు తెలియకుండా మనం క్రియేట్ చేసాము. ఓ ఎస్, మనకు తెలియకుండా మనం క్రియేట్ చేసేసాము, ఆల్రెడీ క్రియేట్ చేసేసాము. మనకు తెలియకుండా మనం ఆల్రెడీ క్రియేట్ చేసాము. మనం ఏదైతే మనకు తెలియకుండా క్రియేట్ చేసామో అదే ఈరోజు మన కళ్ళ ముందు అంతా చూస్తున్నాం. Yes, right. అయితే మనం చూస్తుంది ఏవైతే ఇప్పుడు పరిస్థితులు ఉన్నాయో దానిని మనమే క్రియేట్ చేసాము. ఆ పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా ఉండొచ్చు, అనుకూలంగా లేకపోవచ్చు. వాటిని మనమే క్రియేట్ చేసాము, మనకు తెలియకుండా క్రియేట్ చేసాము. ఒకవేళ పరిస్థితులు మీకు అనుకూలంగా కానీ లేకుండా ఉన్నట్లయితే, ఎస్, మనకు నచ్చినట్లుగా మన పరిస్థితులను మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇన్ని రోజులు కూడా మనకు పరిస్థితులు అంటే ఏంటంటే, మనం కొంచెం బాగా తెలుసుకుందాం. మన లైఫ్లో మనకు రిలేషన్షిప్లో కానీ, ఫ్యామిలీలో కానీ, మనీ విషయంలో కానీ, కెరీర్ విషయంలో కానీ చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అనేవి చూస్తుంటాం. ప్రజెంట్ మనం చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఎన్నో వస్తుంటాయి మన దగ్గరికి, ఎన్నో వస్తుంటాయి. వచ్చే ప్రతి ఒక్క సిచ్యువేషన్ కూడా దాన్ని మనమే క్రియేట్ చేస్తాము. లేకుంటే రాదు మన దగ్గరికి, ఏది కూడా రాదు, ఏది కూడా మన దగ్గరికి రాదు. మనం క్రియేట్ చేసాం కాబట్టి మన దగ్గరికి వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం క్రియేటర్స్. మనం క్రియేట్ చేయడానికి భూమి మీదకి వస్తాము. మనం భూమి మీద క్రియేట్ చేయడానికి వస్తాము. సో ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఓకే, వదిలేయండి. నో, ఇప్పటి నుంచి మనం మనకు నచ్చినట్లుగా మన లైఫ్ని క్రియేట్ చేసుకోవచ్చు, అద్భుతంగా క్రియేట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా అద్భుతంగా క్రియేట్ చేసుకోవచ్చు. మనకు నచ్చినట్లుగా మనం మన యొక్క లైఫ్ని క్రియేట్ చేసుకోవచ్చు. అది మనకు ఎంతో మనశ్శాంతిని కలిగిస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడు నిద్ర లేస్తున్నాం అంటే మనం అవేకన్ అవుతున్నాం, మన గురించి మనం తెలుసుకుంటున్నాం, మనం క్రియేటర్స్ అని తెలుసుకున్నాం, మన గురించి మనమే క్రియేట్ చేస్తున్నామని తెలుసుకున్నాం. మనం అంటే నిద్ర లేచాం, మనం అవేకన్ అయ్యాం. ఇప్పుడు మన లైఫ్ని మనకు నచ్చినట్లుగా మనం అద్భుతంగా క్రియేట్ చేసుకోవచ్చు. Yes, right. మన లైఫ్ని మనం మనకు నచ్చినట్లుగా అద్భుతంగా క్రియేట్ చేసుకోవచ్చు. చాలామంది చాలా మెడిటేషన్స్ చేస్తుంటారు, అద్భుతంగా పూజలు చేస్తుంటారు, ఎన్నెన్నో పూజలు చేస్తుంటారు, అఫర్మేషన్స్ చేస్తుంటారు, చాలా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అనమాట. ఎస్, చాలా మందికి రిజల్ట్స్ వస్తాయి, చాలా మందికి ఫలితాలు వస్తాయి. బట్ కొంతమందికి చేస్తుంటారు, ఎన్నో మెడిటేషన్స్ చేస్తుంటారు, పూజలు చేస్తుంటారు, అఫర్మేషన్స్ చేస్తుంటారు, రాస్తుంటారు. బట్ ఈ రిజల్ట్స్ అనేవి రావన్నమాట. వస్తాయి, బట్ ఒక కంప్లీట్నెస్ రాదు, ఒక మనశ్శాంతి అనేది రాదనమాట. ఏదైతే కావాలో అది రాదనమాట. అయితే అది ఏంటంటే ఆ మనశ్శాంతి ఏదైతే కావాలో అది రాదనమాట. అయితే మెయిన్గా చేయాల్సింది ఏంటంటే ఇన్నర్ వర్క్ చేయాలి. ఇన్నర్ వర్క్ అనేది కష్టంగా ఉంటుందా? అసలు కష్టం లేదు. మన గురించి మనం చేసుకోవాలి. మన గురించి మనం వర్క్ చేస్తున్నాం, మన గురించి మనం వర్క్ చేస్తున్నాం, మన గురించి మనం వర్క్ చేస్తున్నాం. మనకు నచ్చినట్లుగా మన లైఫ్ని మనం క్రియేట్ చేసుకోబోతున్నాం. ఎస్, మన చేతుల్లోనే ఉంది. మన లైఫ్ని మనం నచ్చినట్టుగా, మనకు నచ్చినట్టుగా మన లైఫ్ని మనం అద్భుతంగా క్రియేట్ చేసుకోవచ్చు. ఎస్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరికైనా అవసరం కానీ ఉన్నట్లయితే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మీకు ఇంకా వీడియోస్ వస్తుంటాయి, మీరు చూస్తూ ఉండండి. అండ్ నా Classes కూడా కండక్ట్ చేస్తుంటాను, మీరు వీలైతే మీరు కాంటాక్ట్ అవ్వి Classes జాయిన్ అవ్వచ్చు. Yes, thank you, thank you so much.